మహాదేవ. చమకము మూడవ అనువాకం. ఆం శంచ మే మయచ్చ మే ప్రియంచ మే నుకామచ్చ మే కామచ్చ మే సౌమనసచ్చ మే భద్రంచ మే సేయచ్చ మే వస్యచ్చ మే యసచ్చ మే భగచ్చ మే ద్రవిణంచ మే యంతాచ మే దత్తాచ మే క్షేమచ్చ మే ధృతిచ్చ మే విశ్వంచ మే మహచ్చ మే సంవిచ్చ మే జాత్తంచ మే సూచ్చ మే ప్రసూసచ్చ మే లయచ్చ మే రుతంచ మే మృతంచ మే యక్ష్మంచ మే నామాయచ్చ మే జీవాసుచ్చ మే దీర్ఘాయిత్వంచ మే నమిత్రంచ మే భయంచ మే సుగంచ మే శయనంచ మే శోషాచ మే సుదినంచ మే. ఆ పరమశివుణ్ణి సదాశివుడిగా మార్చుకుని మనం అడుగుతున్నాం, ఈ లోకంలోని సుఖమంతా నాకు కలగాలి, పరలోక సుఖము పర పరలోకంలో కూడా సుఖము కలగాలి, సంతోషానికి కారణమైన వస్తువు నాకు కలగాలి, నేను కోరుకున్న వస్తువులు స్వర్గ సుఖాలు నాకు కలగాలి, నా మనసుకు హాయి కలిగించే బంధు సమూహము నాకు కలగాలి, నివాసానికి సాధనమైన ఇల్లు మొదలైనవి నాకు కలగాలి, కీర్తి సౌభాగ్యము నాకు కలగాలి, నన్ను నియమించే గురువులు నాకు కలగాలి, నా పోషించే తండ్రి మొదలైన వారు నాకు కలగాలి, ఉన్నధనాన్ని కాపాడుకునే శక్తి నాకు కలగాలి, ప్రపంచంలోని సమస్త మానవులు అనుకూలుగా నాకు ఉండాలి, వేదశాస్త్రాలు చదివే జ్ఞానము నాకు కలగాలి, వాటిని తెలిపే సామర్థ్యత నాకు కలగాలి, సంతానాన్ని ప్రేరేపించే సామర్థ్యం నాకు కాగా కలగాలి, సేవకులు మొదలైన వారిని ప్రేరేపించే శక్తి నాకు కలగాలి, నాగలి మొదలైన వ్యవసాయ సాధన సంపత్తికి ప్రతిబంధ ప్రతిబంధకాల నాశనం కలుగ్గాక, అనగా నాగలి మొదలైన వ్యవసాయ సాధనాలు ఎప్పటికీ అవి జరుగుతూ ఉండాలి, యజ్ఞము మొదలైన కర్మ నాకు కలగాలి, యజ్ఞ ఫలము కలగాలి, సంధ్యావందన మొదలైనవి మొదలైనవి చేయు చక్కటి పా ప్రాతకాలము నాకు కలగాలి, యజ్ఞము చదువు మొదలైనవి కొనసాగు మంచి రోజులు నాకు కలగాలి. అలా మనము సదాశివుణ్ణి కోరికలు కోరుకోవటమే ఈ మూడవ అనుభాగం. ఎప్పుడు మనం ఏ కార్యక్రమం జరిగినా కానీ, ఒక హోమం జరిగినా కానీ, ఆ హోమం చివరిలో మనం ఈ మూడవ అనుమాకము ఎప్పుడూ చెప్తూ ఉంటాం. అంటే మేము చేసినటువంటి ఫలిత అన్నిటికీ కలిపి మాకు ఇహలోకంలో ఏ విధంగా వేదాల సారాన్ని కలుసుకో తెలుసుకోవటం, వాటిని నలుగురికి చెప్పగలగటం, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ ప్రేరేపగలగటం, మనకు సుఖశాంతులు కలగటం కోసం ఈ మూడవ అనువాకం ఎంతో ప్రత్యేకమైనది.